Bahujan Samaj party B S P ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంతటి నాగన్న, జిల్లా ఇన్ఛార్జ్ పృథ్వీరాజ్, జిల్లా అధ్యక్షులు Bonasi Ramchander, advocate Nagar Kurnool assembly incharge Kothapalli కుమారులు మాట్లాడుతూ తాడూరు గ్రామానికి చెందిన నిరుపేద దళిత మహిళా మేరమ్మ రెండు వేల ఇరవైవ సంవత్సరంలో ఒక జేసీబీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిందని అన్నారు. తను ముప్పై ఒకటి ఈఎంఐలు పూర్తిగా కట్టిందని, మిగిలిన పదమూడు ఈఎంఐలు ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ద్వారా కట్టాలని ఈఎంఐలు పెండింగ్లో ఉంచిన మాట వాస్తవమని అన్నారు. అయితే సీజింగ్ ఏజెంట్ అని చెప్పుకొని బిజినాపల్లి మండలాన్ని కేంద్రానికి చెందిన పవన్ అనే వ్యక్తి మేరమ్మ వద్దు అంటున్నా అడ్డుపడుతున్న ఆమెకు ఇష్టం లేకున్నా తన కొడుకు ఇంటి దగ్గర లేడు అని చెప్తున్న బలవంతంగా ఫొటోస్, వీడియోస్ తెల్లకాగితంపై నాలుగు అక్షరాలు రాయించుకొని గత నాలుగు నెలలుగా ఒక నిరుపేద మహిళా జేసీబీని అక్రమంగా అనధికారంగా పవన్, అల్లీపూర్ వెంకటస్వామి, అమృత్ రెడ్డి, రామకృష్ణలు తమ వద్ద ఉంచుకోవడాన్ని బీఎస్పీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వం ఒకవైపు మహిళా దినోత్సవం జరుపుతూ మహిళలకు ఆర్టీసీ బస్సులు లీజుకు ఇస్తామని చెబుతుంటే ఇక్కడేమో దళిత మహిళ దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకులు జేసీబీలు గుంజుకుంటున్నారని దుయ్యబట్టారు. నాగర్ కర్నూలు పార్లమెంటు సభ్యులు మల్లు రవి గారు ఈ సంఘటనపై వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. పార్టీలు ఏవైనా న్యాయం మాత్రం ఆ పాలక కులానికే అని ప్రశ్నించారు. ఏ పార్టీలో అయినా ఆ కులం వారే ఎమ్మెల్యేలు, ఆ కులానికి చెందిన వాళ్లే గ్రామ పెద్దలుగా చలామణి అవుతూ నిరుపేదల ఇళ్లు, భూములు, ఆస్తులు కాజేస్తూ ఉంటే అలాంటి దోపిడీదారులకు ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఇలా ఎలా మద్దతు ఇస్తారని నిలదీశారు. ఈ అసెంబ్లీలో ముప్పై ఏళ్లు కష్టపడితే ఈ రోజు ఎమ్మెల్యే కుర్చీపై వారు ఉన్నారని, ఇంత మంచి అవకాశాన్ని వాళ్ళ అనుచరుల కోసం దుర్వినియోగం చేసుకోవద్దని హితవు పలికారు. అధికారంతో పేద ప్రజల మనస్సుల్లో చిరస్థాయిగా నిలబడాలని, అంతే తప్ప అక్రమ కేసుల కోసం, అన్యాయాల కోసం కాదని స్పష్టం చేశారు. స్థానిక పోలీస్ అధికారులు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తే బీఎస్పీ పార్టీ చూస్తూ ఉండదని, అలాంటి అధికారుల ఏకపక్ష విధానాలపై ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడుతామని అన్నారు. మేరమ్మకు అన్యాయం చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి రిమాండ్కు పంపాలని కోరారు.
మహిళా దినోత్సవం జరుపుకున్నది. ఒక మహిళకు అన్యాయం జరిగింది. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ఒక మహిళకు అన్యాయం జరిగింది. District district legal cell authority కూడా మేము ఈరోజు కంప్లైంట్ చేస్తున్నాం. వాళ్ళు కూడా తొందరగా చర్యలు తీసుకొని ఈ మహిళకు ఏదైతే పోగొట్టుకున్నటువంటి నష్టం జరిగినటువంటి ఆ కాంపెన్సేషన్ ఇవ్వాలి. జేసీబీని తిరిగి మొదట ఎట్లా తీసుకుపోయారో ఆ విధంగా వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళ మీద చట్ట ప్రకారం దళిత మహిళను దళిత మహిళను వేధించి ఆమె దాడి చేసింది కాబట్టి తప్ప ప్రకారం తప్పకుండా మీ పోలీసుల ప్రకారమే చట్ట ప్రకారం ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి వాళ్ళని రిమాండ్ చేయాలి. లేని పక్షంలో లేని పక్షంలో బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మా కుమారి మాయావతి గారి వరకు కూడా ఢిల్లీ వరకు తీసుకుపోయి కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మీద దుయ్యబట్టి రాజకీయ ఉద్యమం చేసి ఎవరైతే రాజకీయ నాయకులు అడుగులు మడుగులు వస్తున్నారో పోలీస్ యంత్రాంగాన్ని మేము తూచా తప్పకుండా అడుగంట ఎండగట్టు ప్రజా ఉద్యమాలు చేసి మిమ్మల్ని ఎవరైతే అన్యాయం చేసే వాళ్ళు సస్పెండ్ చేసే వరకు ఈ ఉద్యమం సాగుతుందని తెలియజేస్తూ ఈ బాధితులకు న్యాయం జరగాలని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
కానీ పొలిటికల్ మాకు ఎవరు సాయం చేయకపోయినా మా గొంతుగా ఒకే ఒక మాకు సపోర్ట్ ఉన్నది ఒక మీడియా మాత్రమే. ఎందుకంటే మా బాధలు వినాల్సింది కూడా ప్రజలు వినాలి, మా కష్టాలు వినాల్సింది కూడా ప్రజలు వినాలి. అది ప్రజలకు చేరే చేరవేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని మేము వేడుకుంటా ఉన్నాం. ముఖ్యంగా నాగర్ కర్నూలులో ఎస్సీ రిజర్వేషన్ మీద గెలిచి అంబేద్కర్ రిజర్వేషన్తో గెలిచినటువంటి డాక్టర్ మల్లురావు గారు తక్షణం రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలంటే ఇక్కడ మా పైన దాడులు జరుగుతూ ఉంటే, ఇక్కడ మా పైన అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం నీకు నీవెందుకు స్పందించలేకపోతా ఉన్నావు? పేపర్ చూస్తలేరా మీరు? టీవీలు చూస్తలేరా? సోషల్ మీడియా చూస్తలేరా? మా పైన ఎన్ని దాడులు జరిగితే మీరు స్పంది స్పష్టంగా చేయాలి. ఒకప్పుడు నాగం జనార్దన్ రెడ్డి, ఒకప్పుడు దా మరి జనార్దన్ రెడ్డి, ఇప్పుడు రాజేష్ రెడ్డి. మేము ఎవరు చెప్పాలి అసలు? ఎవరు మమ్మల్ని మాకు సపోర్ట్ చేస్తారు? ఎంతసేపు చెప్పు అమృత అసలు ఎవడాడు వానికి ఎక్కడ అసలు వానికి ఏం అధికారం, వానికి ఏం బలం ఉంది? వడ్లమ్మితే దొంగతనంగా వాడు మిల్లులో వడ్లమ్మితే వాడు వెనకేసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ. వాడు జేసీబీ తీసుకు తీసుకుపోయి వాడు అనధికారికంగా వాడు జేసీబీ తీసుకుపోతే వాడిని సపోర్ట్ చేస్తారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ ఎస్సీలకు పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారా చేయరా మాకు స్పష్టంగా తెలియాలి. ఎందుకంటే ఆయన బాకుండా నేను కడతా అని చెప్తే ఉడక గుంజుకపోయాను కదా. అసలు ఒకవేళ జేసీబీ గుంజుకపోతే ఏం చేయాలి? దానికి సీజింగ్ లెటర్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి. మూడు ఆర్బీఐ ఆర్బీఐ బ్యాంకే చెప్తా ఉంది, దయచేసి దాడులు చేయకండి, గుంజుకపోక బ్యాంకులు చెప్తా ఉంటే వీళ్ళు ఏ ఫైనాన్స్ చేస్తూ ఉన్నారు. అసలు ఈ ఫైనాన్స్కి ఎవరు పర్మిషన్ ఇస్తా ఉన్నారు? ఆయన ఇచ్చింది అనుకో ఒకవేళ ఇట్లా ఇట్లా దాడులు చేస్తే ఎట్లా? మరి ఆయన మేము అడుగుతా ఉన్నాం, పోలీసు వాళ్ళు తీసుకుపోయి మీరు అప్పులు కట్టాలి, మీరు బంధుకులు, మీరు పోలీసులు సపోర్ట్ చేస్తా ఉన్నారు చేస్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. మేము అడుగుతా ఉన్నాయా, పన్నెండు లక్షల పదిహేను వేల రెండు వందల నలభై రూపాయలు గవర్నమెంట్ మాకు శాంక్షన్ చేసింది. అందులో ఎనిమిది లక్షల అరవై వేలు మేము కట్టాలి. మాకు రావాల్సింది ఇంకా రెండు మాకు రావాల్సింది ఇంకా రెండు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు మాకు ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తామో సీఐ చెప్పాలి, ఎస్పీ చెప్పాలి, డిఎస్పీ చెప్పాలి, ఎస్ఐ చెప్పాలి. మాకు ఎప్పుడు ఎవరు ఇప్పిస్తారు ఈ పైసలు? అంటే మా అప్పులుగా మా డబ్బులుగా మీ డబ్బు మీ డబ్బులుగా మా డబ్బులు కావా? మాకెందుకు ఇప్పారు మీరు? అంటే మీకు ఏదో అధికారం ఉందని చెప్పి, లేదా మీ పోలీసులు అని చెప్పి బండ్లు తీసుకుపోయి స్టేషన్లో పెట్టి ఇబ్బందులు పెడితే ఏం చేసి బతకాలి మేము చెప్పండి?
ఇసుక కొడదామంటేనేమో ఇసుకలు కొట్టలేరు, మాకు పర్మిషన్ లేకపో ఆ ఊళ్ళో పటేలు చెప్పాలంటారు. మాకు పర్మిషన్ ఉన్నప్పుడు కూడా మాకు ట్రాక్టరు రెండు చెప్తేనే కావాలి. అంటే ఎన్నే ఎన్నేళ్ళు మేము అడుక్కొని బతకాలి చెప్పండి మీరు. ట్రాక్టర్లు మీరే ఇస్తారు సబ్సిడీ అని చెప్పి, జేసీబీలు ఇస్తారు, తర్వాత బులోర్ ఇస్తారు. ఏం చేసి బతకాలి మేము? ప్రభుత్వాలు చెప్తా ఉంది, అయ్యా ఇట్లా బతకన అట్లా లేరు, రకరకాల మోసం వాళ్ళు చెప్పి మా ద్వారా ఓట్లు వేయించుకొని మా ప్రజలే మోసం చేసి ఎన్నేళ్ళు మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారు? మేము చెప్తా ఉన్నాం. అందుకే రేపు ఏప్రిల్ మాసంలో పెద్ద బహిరంగ సభ పెడతా ఉన్నాం. మాకు జరిగే అన్యాయం మీద బహిరంగ బరాబర్ చెప్తాం. పోలీసు వాళ్ళు మాకు ఎంత సాయం చేస్తూ ఉన్నారు, పోలీసు వాళ్ళు మా పక్షాన ఎంత మాట్లాడుతూ ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఎంత మా మేము ప్రతి ఒక్కరు ఇంకా మాకు అర్థమైంది. ఇంకెవ్వరు కూడా మాకు సాయం చేయమని డిసైడ్ అయినాం. ఇంకొకటి, ప్రతి విషయంలో సివిల్ మ్యాటర్లో పోలీసులు ఇన్వాల్వ్ అయితే అవుతూ ఉన్నారు. వెంచర్ అక్రమ వెంచర్ చేసినా పట్టించుకుంటలేరు, అక్రమ భూములు గుంజుకున్నా పట్టించుకోలేరు. ఎన్ని దరఖాస్తులు ఇచ్చి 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 ఒక బీసీ నాయకుడు ఎవరు రైతుమూర్తి అని చెప్పి ఆయనకు భూములు ఉన్నప్పుడు కూడా, పాస్బుక్లు ఉండి అన్ని ఉన్నప్పుడు కూడా ఆయన భూములు కబ్జా చేస్తే ఎవరు ఈశ్వరుడు అనే వ్యక్తి కబ్జా చేస్తూ ఉంటే కూడా, గుంజుకుంటా కూడా కూడా పోలీసులు కాంప్లైంట్ చేస్తూ ఉంటే కూడా కనీసం స్పందన లేదు. ఎస్పీకి ఇచ్చిన ఎస్పీకి ఇస్తే కూడా ఎస్పీతో పోతావు కొడుకు అని చెప్పి మళ్ళీ మూర్తి వినే కంప ఏది కేసులు చేసారు, మా మీద కేసులు చేసారు. కడీలు రాస్తే కడీలు వాళ్ళు కొడతా ఉన్నారు. మేము ఏం చేసి బతకాలి ఒకసారి చెప్పండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలం ఏం చేసి బతకాలి ఒక చెప్పండి. పోలీసులు మాకు రూల్ రాయండి, ఈ రకనే బతకాలి, ఇట్లే బతు చేస్తే మట్టంలో బతాం అది. అందుకే మేము అయ్యా మల్లురవి గారు, నువ్వు ఎక్కడ వస్తావో, నువ్వు ఎప్పుడు వస్తావో నిన్ను మాత్రం.